మేము వచ్చింది ఎందుకు, మేము తెచ్చింది ఎందుకు? పుచ్చుకోలేగా. ఇదిగో మీరు ఎప్పుడూ చక్కగా ఇది మైకు నాన్న పిల్లలు ఎప్పుడు మీరు ఇలాగే వినయంగా ఉంటూ, ఇది ఎక్కడ తెలిసే మాలలో బృందావనం నుంచి తెచ్చాను. తులసి కాదు, తులసి అయితే మళ్ళీ మేకలు కోళ్ళు చేపలు అవన్నీ ఎందుకంటే నాకు తెలుసుగా మనకి నాన్ వెజ్ మాలో ప్యూర్. నీకు చెప్తాను, నీకు చెప్తాను. మేమేనా వేసుకుంటాను, నేనేనా వేసుకుంటాను. మరి నుంచో పుచ్చుకో, ఎల్లకే పుచ్చుకో, నేను వేస్తాను. నాన్న మీరందరూ ఏంటంటే చిన్నపిల్లలు మిమ్మల్ని అందరూ ఇంకెవరు ఇస్తాను ఏం పేరా పుచ్చుకో, వేసుకోకు, నేను చెప్తాను.
గవర్నమెంట్ వచ్చింది. గణేష్ గణేష్ గణేష్
అందరూ ఇదిగో ఒక్క ప్రశ్న కన్నా ఆన్సర్ చెప్పి ఇవి తీసుకోవాలి. ఊరికే తీసుకుంటే నేను ఫీల్ అవుతాను. ఆ ఎక్సెప్ట్ వాడిని తప్ప. ఈ చిన్నది కాబట్టి వయసు అయిపోయింది. రే మాట్లాడకూడదు. అమ్మ ఇల్లరా, కృష్ణుడికి వెనకాల ఉండే జంతు పేరేంటి? మీరు చెప్పకూడదు, పిల్ల పిల్లలు మాట్లాడుతుంది మధ్యలో వచ్చారా మీరు? ఏయ్ వయసు వాయముడి అలా చేయకూడదు. అదానికి గిఫ్ట్ వచ్చిందండి అది గోమాత. సరే, మరి కృష్ణుడు వాళ్ళ అమ్మ పేరేంటి? అమ్మాయి కొట్టని చెప్పట్లేదు, రైట్? కృష్ణుడు వాళ్ళ అన్నయ్య పేరేంటి? అలా ఎక్కడ అంటించేయడమే, భలే దొరికారు మాకు. బలరాం కొట్టని చెప్పట్లేదు. నువ్వు కొంచెం వంగి ఒకరికొకరు వేసుకోండి, అప్పుడు ప్రేమ ఉంటుంది. అది అర్థమైందా? నిజంగా అక్షల్లా ఓహో, నాకు తెలియకుండానే భలే ఉందే. ఎప్పుడు ఇలాగే ఉండాలి, అదే అలాగే ఉండాలి చక్కగా బంధం, అంతేగాని కొట్టుకోకూడదు ఎప్పుడు.
అక్క చెల్లి
నెక్స్ట్ వీళ్ళిద్దరు కేశవ, అవునా?
కేశవ ఇల్లు వీళ్ళిద్దరు అందంలేనా?
పెద్ద కేశవ, చిన్న కేశవ, చిన్న కేశవరెడ్డి, వీర కేశవరెడ్డి. రే ఆన్సర్ చెప్పు. రాముడు వాళ్ళ ఊరి పేరు తెలుసా? సరే, కృష్ణుడికి ఇష్టమైంది తినేది ఏంటి? వాళ్ళు తప్ప అందరూ చెప్పేస్తే ఎలాగమ్మా? లే నాన్న, ఎవరు చెప్పండి నాన్న, ప్లీజ్ నాన్న. ఈ శ్రీకాకుళం జిల్లాలో సూర్యనారాయణ స్వామికి గుడి ఉందా? ఊరి పేరు చెప్తాను. మీరు చెప్పకుండా మీ దన్నం
ఆడికి తెలియదు,
పెద్ద క్వశ్చన్.
తెలియదు.
పోనీ ఈ జిల్లాలో నది పేరు చెప్పండి. మేము గడ్డి దాటి వెళ్ళాము నది అని చెప్తున్నా అంటారేమో.
అమ్మ బిడ్డ
ఎలా రా అసలు?
ఈ పిల్లడికి తెలుసు. ఆ, చెప్తాడు.
ఈడ సూర్యనారాయణ స్వామి ఉండే ఊరి పేరేంట్రా?
ఆ
ఈ శ్రీకాకుళం జిల్లాలో ఒక నది పేరు చెప్పు. నీకొచ్చా? వీడికి అంత సీన్ ఉందా?
ఎవరికి వీరికి ఎవరికి తెలీదు.
తెలీదా?
నాకు ఇందాక నుంచి ఉన్న నీరసం వేరు, ఇప్పుడు వచ్చిన నీరసం వేరు. మొన్న ఆ ఊర్లో ఏ ఊరు వెళ్ళారా? అనకాపల్లి దగ్గర బాబు. వాళ్ళు అంతే, ఎన్ని మెట్లు దిగానో చివరికి ఇంకా అత్తాంటి దారి హీరో ఎవరన్నా అడిగాను. మరి ఇంకేం చేయను, ఏదో ప్రశ్న ఏదో సమాధానం రావాలని. మీరు అన్నీ ఏం చెప్పకపోతే ఎలా?
ఏ
సరే, కృష్ణుడికి ఓ ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన పేరు చెప్పు. ఎవరు చెప్తారే ప్లీజ్?
వీళ్ళెవరికి మ్యాక్సిమం తెలియదు.
మీరు ఏం మనుషులండి ఇక్కడ చిన్న చిన్న కూడా చెప్పకుండా పిల్లలకి. కృష్ణుడికి ఒక ఫ్రెండ్ లేడా? తెలుసా తెలీదా?
నువ్వే లేదు.
మీరు మాట్లాడకూడదు, గిఫ్ట్లు వచ్చిన వాళ్ళు మాట్లాడకూడదు. ఆహా, ఇది చూడు చెవులు ఎంత పోయింది. కృష్ణుడు వాళ్ళ ఫ్రెండ్ ఎవరంటే రాముడు అని చెప్తున్నాడు. సరిపోయింది. చెప్పండి, ఇంకేం మెట్లు దిగాను నేను? సరే, బెస్ట్ ఐడియా. ఎవరు మాట్లాడకండి, నేను చెప్తాడు. బలరాముడి చేతిలో ఒక ఆయుధం ఉంటుంది, ఎవరు చెప్తాను ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మీరందరూ నోరు మూసుకోండి ప్లీజ్. అదే కూడా చెప్పవా
బలరాముడు ఎవరైనా ఒకసారి అడగండి.
అమ్మా? బలరాముడు ఎవరైనా? బెబ్బే, మొత్తం దొబ్బే. ఎలా నాయన అసలు? ఇంకేం దిగాను నేను మెట్లు?
అలా మళ్ళీ అక్కడే ఉంది.
అదే ఆలయమంటబ్బా శ్రావణి శ్రావస్ కాదు నాయన అసలు.
శ్రావణి, ఆమె పేరు శ్రావణి.
నేనేం ప్రశ్నలు అడగను ఇంకెందుకంటే. సరే, సినిమాలు ఏమన్నా అడగనా?
బొమ్మలు
అవి కూడా చెప్పరా?
ఒకసారి అడగండి బొమ్మలు.
బొమ్మలు సరిగా బాబు, చిన్న ప్రశ్న చెప్పకపోతే నా మనశ్శాంతి ఉండదు.
మైండ్ సైలెన్స్ కొంచెం
సైలెంట్గా ఉండొచ్చు కానీ కొంచెం తెలియాలిగా. సరే, ఇంకా నేను పని చేస్తాను. ఇంక ఈజీ, ఎవరు మాట్లాడకండి. ఇది చెప్పకపోతే ఇది చెప్పకపోతే మాత్రం ఈ పద్ధ కూడా ఎత్తాను.
డోరేమాన్ వస్తుంది.
ఎవరు మాట్లాడకండి. కృష్ణుడి మెడలో మాల ఉంది, అది ఏ మాల? పచ్చగా ఆకులు, ఆకులు ఏంటి?
చెప్పాడు.
అమ్మా కొట్టండి అమ్మా, కొట్టండి అమ్మా, కొట్టండి. అమ్మయ్య అమ్మయ్య అమ్మయ్య, లవ్ you రా అమ్మయ్య. ప్రాణాలు తీసేస్తున్నాను అమ్మయ్య. ఇంకెంతకంటే ఏం తగ్గను నేను. ఈడెవడ? ఈడికి ఈడు కదా, నీకు ఇచ్చానా?
ఆ, ఇచ్చు.
నా రైట్, ఈడికి నువ్వేయి ముందు, నువ్వు ఈడికే ఎడికిచ్చాయి.
తెలుసు అవును.
వీళ్ళిద్దరు అన్నదమ్ములు.
అయినా సరే వీడు తోడుగా మరీ చిన్నాడు,
ఎప్పుడెప్పుడు వేసుకుందామా
అన్నదమ్ములు అవుతారు కదా.
ఆడు రెడీగా
అని ఉన్నాడు.
ఈ పిల్లలు క్వశ్చన్ అడగండి.
ఉన్నాడు, ఆడికి వేద్దాం. ఎవరే
ఈ పిల్లడి క్వశ్చన్
వాళ్ళకి క్వశ్చన్ అడగండి.
క్వశ్చన్ వేస్తానా? ఇంక సత్తమా?
పర్లేదు
అయ్యి పెద్ద ఒరే ఇది నేను వేస్తాను అన్నాను కదా, నేనే వేస్తాను. వీడి పేరు మేఘశ్యామ. మీ అందరికీ వేసుకున్నాక ఒక మంచి విషయం చెప్తాను సరదాగా. వీడికి ఏవేదే మరి వేయరా నువ్వు వీడికి? మీరు భలే దొరికారు. ఆడు నీకు వేసినప్పుడే నువ్వు వాడికి వేయాలి. మీరెక్కడ దొరికారురా అమ్మయ్యా? మీరిద్దరు మిగిలారు. అసలు వీడి దెబ్బకే నీరసం వచ్చింది నాకు, పెనాలు తీసేస్తున్నా. నువ్వు చెప్పు నాన్న, పెద్దోడివి, ఏం చదువుతున్నా? ఏందా? సరే చెప్పు నాయన. కృష్ణుడు వాళ్ళ అన్నయ్య పేరు ఉందా? చెప్పారు కదరా. అమ్మయ్య, ఎవరు మాట్లాడకండి, బలరాముడి చేతిలో ఉండేదేంటి? ఎవరు మాట్లాడకండి. ఈ జిల్లాకి సంబంధం ఉందరా అది, ఆ నది పేరు అదేరా, తెలుసా? నది షో పెద్దోళ్ళు చెప్పకూడదు అన్నానా? ప్లీజ్. నదిరా శ్రీకాకుళంలో నది ఉందరా, ఆ బ్రిడ్జి మీద ఆ పొలాలు దున్నేది, ఇంకా ఎడ్లు పెట్టి పొలాలు దున్నేది.
రైతు
సిటీ బాయ్
చెప్పు, అదే చెప్పు.
ఎలా రా పారుదు అసలు?
నాలా వీళ్ళకి చెప్పట్లేదు ప్రభు.
నాగలి, వెరీ గుడ్. నాగలి నాగలి తెలుసుకోనైనా ప్లీజ్. వీళ్ళు లేరు, ఇంకోళ్ళు ఇద్దరు
వీళ్ళకి చిన్న చిన్న ప్రశ్నలకి చెప్పండి అమ్మా.
రెడీ.
రే తల్లి, ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి ప్రశ్నలకి చెప్పండి వీళ్ళకి సమాధానాలు.
చిన్న కేశవ చిన్న కేశవ అల్లరి చేయకండి అందరూ. బహుశా నా చిన్న కేశవ పెద్ద కేశవ అడుగుతా నాన్న, అందరూ ఒకసారి చెప్పండి.
అచ్చా అచ్చా,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు నువ్వు చెప్పు. అబ్బా ఆపండి ఫోన్ కోలా మరి ఒత్తితే ఒత్తు. నాన్న నువ్వు చెప్పు, కృష్ణుడు వాళ్ళ ఫ్రెండ్స్తో అడవికి వెళ్ళి ఏం చేసేవాడు? అంతలేదే అంటే ఉత్త మురళి అయినా ఇంకేమన్నా చేసేవాడు? అసలు ఎందుకు వెళ్ళేవాడు అడవికి? ఏ పని ఉండాలి కదరా. ఫ్లూట్ వాయించాలి, మేడెక్కితే చాలు, ఆడుకోవడానికి.
చెప్పాడు.
విన్నారా?
విన్నాం సార్, ఆవులు కాయటానికి కరెక్ట్.
ఆవులు ఆవులు మాకు అదే అమ్మయ్య మాకు ఆన్సర్ వచ్చింది. ఒకరికొకళ్ళు వేసుకున్నాను. అమ్మాయి అమ్మ ఇలా ఎప్పుడు కలిసి ఉండాలి. వీళ్ళు ఏమైనా అల్లరి చేస్తే వెధవలకి ఫోటో చూపించండి. అది అమ్మయ్య ఇప్పుడు నాకు మనశ్శాంతి. అమ్మయ్య పిల్లలందరికీ వచ్చిందా? ఎవరు రాలే? నీకు ఇస్తానమ్మా, మీకేమో తెలియదు తల్లి.
చిన్న బాబున్నాడండి.
మళ్ళీ తర్వాత ముందు లోకల్, తర్వాత ఎస్టీడీ.
నువ్వేమవుతావు?
అక్క చెల్లి.
అక్క చెల్లు బాగానే ఉన్నారు కదా, మరి పుచ్చుకోగా క్వశ్చన్ ఏదైనా చెప్పి తీసుకోండి. మళ్ళీ మొఖాలు చూడు ఎలా పెట్టారు. ఏం మనుషులు మీరు, ఎంత ఈజీ క్వశ్చన్లు అడిగితే కూడా చెప్పడం మానేసి మీ దెబ్బకు మాకు నీరసాలు వచ్చేస్తున్నారు. అమలో అలా చేయకూడదు రే, నీకు రా. అలా చేయకండి నన్ను ప్లీజ్. అమ్మా కొంచెం పెద్ద క్వశ్చన్ అన్నా వద్దు రే, దూరం వెళ్ళి అడగా. ఇందాకే ఫస్ట్ క్వశ్చన్ అడిగాను, ఎవ్వరు చెప్పలేదు. కంసుడు చ పంపిన వాళ్ళు, కృష్ణుడు కృష్ణుడు చంపిన వాళ్ళు పది మంది పైన ఉంటారు. ఒక్క రెండు రెండు అన్నా చెప్పండి. నేను రెండు చెప్పాను, పోతన, శకటాసురుడు. తర్వాత చెప్పండి. ఎల్లా వస్తాడు, వాడి పేరేంటి?
బాయ్. వాయుదేవుడా? దేవుడు కూతురు రాక్షసుడు.
దేవుడు కాదు రాక్షసుడు అని చెప్తుంటే ఇల్లా వస్తాడు గాలిలో. వృత్తాసురుడు తెలీదు.
వేరే క్వశ్చన్.
సరే
రాధకు అడిగిన క్వశ్చన్.
సరే, ఈజీ క్వశ్చన్ అన్న. బృందావనంలో ఒక నది ఉంది, ఆ నది పేరు చెప్పు. ఎవరు మాట్లాడరు, చంపేస్తాం.
బృందావనం నది.
మీరు మాట్లాడరు ప్లీజ్, నీకు దండం. ఏయ్ ఇంకా అన్ని కాపీలేనా మేము ఎదుర్కొన్నప్పుడు? మరి నా వైపు తిప్పారు, కాపీ చేసేస్తున్నారు వీళ్ళు.
యమునా నది.
నువ్వు చెప్పేసావా? నువ్వు చెప్పి కానీ
నేను చెప్తాను కదా.
నేను చెప్తాను కదే అంట.
పిల్ల పేరు ఏం పేరు?
నా పక్కన నాగవల్లి అది చెప్పలేదు.
అమ్మాయి పేరు అమ్మాయి పేరు అడగండి.
పిల్ల పేరు యమున.
నీ పేరు?
యమున.
అయ్యయ్యో అయ్యయ్యో, ఎంత అవమానం. అరే ఏంట్రా కొట్రా చప్పట్లో తెప్పరా. అయ్యయ్యో, ప్రశ్నే నీ పేరా? సమాధానం ఏందన్న అసలు ఎంత ట్విస్ట్.
సమాధానం పేరు
అమ్మ భలే భలే, ఎంత ట్విస్ట్ అసలు, భలే భలే. అసలు నాకు తెలియదు కదా ఆ అమ్మాయి పేరు ఏమన్నా నాకు తెలియదు కదా. సరే సరే పోన్లే, నీ క్వశ్చన్ దీనికి వచ్చింది అనుకో, కానీ నువ్వే దీనికి ఆన్సర్ అయ్యావుగా. సరే అయితే నీ క్వశ్చన్ అడుగుతా, ఎవ్వరు చెప్పండి ప్లీజ్. ఈజీ, నువ్వు చెప్పగలవు. కృష్ణుడు ఎత్తిన కొండ పేరు? నువ్వు అమ్మ
గోవర్ధనగిరి.
శాబాష్,
వేసుకున్నామ్మా ప్లీజ్, వేసుకున్నామ్మా, దండం నాన్న. అవగొట్టారా? అమ్మయ్యా అమ్మయ్యా, thank you.
దేంతో
పిల్లలు
దేవుడి పాటలు పాడమను.
ఎత్తారని అడగండి తను ఈ అబ్బాయి చెప్తాడా?
ఏంట్రా కృష్ణుడు ఏం చేస్తాడు?
జడిచిపోతున్నాడు.
ఏం వేలు అది? చిటికిన వేలు.
తమ్ముడు హాస్టల్లో ఉన్నాడు అక్కడ.
ఎక్కడున్నాడు? మళ్ళీ మళ్ళీ ముందు లోకల్స్ అయిపోయాక,
అదే రెండు.
ముందు లోకల్స్ అయిపోయాక ఎస్టీడీ.
పెళ్ళైన వాళ్ళు వేసుకో.
ఏం గాడిగుడ్డ, ఏం కాదు
బాబు ఇవ్వండి మాకు.
ఏం కాదు. నువ్వు ఇంత చక్కగా బోల్డని ఆన్సర్లు చెప్పి సేవ చేస్తే పెళ్ళైన వాళ్ళు వేసుకోకూడదు అంటే వీటి కృష్ణుడిది అందరూ అర్హులే.
భగీరథ ఇవ్వలేదు.
భగీరథకి ఎందుకును ఆడి పేరుకే ఇచ్చేస్తానే. అయినా క్వశ్చన్ వేయకుండా ఉంటాను ఇటు వేదం మనసు.
తమ్ముడు తమ్ముడే క్వశ్చన్ క్వశ్చన్
బాగా చెప్తాడు.
ఇగో వీళ్ళ తమ్ముడు రామకృష్ణ ఉన్నాడు.
ఎంత వాళ్ళు అసలు అలా పూర్తి చేసేస్తారు ఏంటే లెక్కలో.
అడుగు రామకృష్ణ ఉన్నాడు వీళ్ళ తమ్ముడు. వీళ్ళ తమ్ముడు పేరు రామకృష్ణ.
ఆహా, hare krishna.
రామకృష్ణ వచ్చి
ఇద్దరు తమ్ముడు. అరే భగీరథుడు చెప్పు, నాకు క్వశ్చన్ అడుగుతా.
ఆ పెద్ద క్వశ్చన్ అడగండి.
రెంట్లేసాడు రెంట్లేసాడు.
ఏముంది చూడు ఎంత ఖర్చు, పెద్ద క్వశ్చన్ అడగండి.
లేదు
చిన్న క్వశ్చనే కానీ నీ పేరుకి రిలేటెడ్ అడుగుతా.
తెలియదు అయితే.
పర్లేదు, ట్రై చేస్తాను.
నువ్వు ముందే గాలి తీసేయకమ్మా, అదే నీరసంగా ఉంది మాకు.
సరే అడుగు.
భగీరథుడు రాములు వారి వంశం వాడే.
సూర్యవంశం.
రాముడు భగీరథుడు ఆ వంశం, ఏ వంశం పేరు ఏంటిది?
సూర్యవంశం.
ఇంకో పేరు కూడా చెప్పు. సూర్యవంశానికి ఇంకో పేరు చెప్పు. ఎవరన్నా చెప్పు. Thank you sir, thank you. ఇంకో పేరు కూడా చెప్పండి. కులేవనా?
రఘువంశం,
చెప్పు, చెప్పండి సార్.
ఇక్ష్వాకు.
నోరు కొట్టండి కొట్టండి కొట్టండి.
ఇక్ష్వాకు.
కేక కేక కాకాను కేక.
ఇక్ష్వాకు వంశము, రఘువంశము
కానీ అయినా నాకు మనశ్శాంతి లేదు. భగీరథుడు ఎవరిని కిందకి దించాడు?
గంగా నది.
గంగని. గంగకి ఇంకో రెండు పేర్లు చెప్పండి నాకు, అది కొంచెం సాటిస్ఫాక్షన్. నీ పేరు భగీరథ కదా, పాల్తూ అవుతుంది అది ప్లీజ్.
అవుతుంది ప్రభు.
ఎందుకంటే అసలు ఈ కారిపేటను మర్చిపోలేము. అన్ని వజ్రాలే, అన్ని వజ్రాలే ఇక్కడ, అన్ని బంగారాలే.
ప- పద్మ పద్మ పద్మ.
ఆలోచించేస్తుంది త్రివేణి, దండం పెడతాను. కానీ నువ్వు చెప్పేమ్మా,
పద్మ.
నువ్వు ఏదో ఉచితమైంది కాదు, వీడి తరపున చెప్పాను పోనీ.
పద్మ
రాళ్ళు వేయకు
అది కొంచెం భయం షాకింగ్గా ఉంటుంది.
నీ మొహం. నేను చెప్తే ఆ అంటారు ఇప్పుడు. కొట్టండి రా త్రివేణికి. మేము సాయంత్రం స్వామికి ఆరతి ఇచ్చేప్పుడు ఏడింటికి జాహ్నావి తాటావానే జగమనాలోభా కిబజయో జయ ఘోర చాందే ఆరతిక శోభ.
జాహ్నవి.
అంటే గంగానది ఒడ్డున ఉన్న ఈ చైతన్య మహాప్రభుకి దివ్యంగా బ్రహ్మదేవుడు హారతిస్తున్నాడు, భక్తులారా చూడండి అని దాని అర్థం అన్నమాట బెంగాల్లో. మనం అలా ఎప్పుడు కూడా ప్రశాంతంగా కృష్ణుడిని అలా స్మరిస్తూ ఇప్పుడు మీ అందరికీ సరదాగా గుర్తుండిపోవడానికి ఒక విషయం చెప్తాను. ఏంటంటే మన ఆ తర్వాత తమ్ముళ్ళు మావయ్యలు మనవల్ల ఏం తర్వాత ఓన్లీ లోకల్స్, ఓన్లీ లోకల్స్. ఇంటికాడ మేనమామ గారి వేలు విడిచిన తమ్ముడి గారి బాబాయ్ గారి అబ్బాయి అవన్నీ తర్వాత. రైట్. ఇప్పుడు అమ్మా తీసుకో, లేకపోతే మీ ఆయనకి ఇచ్చి వేయించు, నాకేం పర్లేదు. ఏమి ఎవరు లేకపోతే హెల్ప్ తీసుకో, నో ప్రాబ్లం.
మా మనవడికి ఒకటి ఇవ్వండి.
అత్త అదిగో ఇదే ప్రాబ్లం, వెయిట్.
వద్దట
ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన వాళ్ళకి అది ఉంటే మళ్ళీ ఇవ్వనని కాదు కానీ
ఇక్కడ వచ్చిన వాళ్ళకి.
మనం ఇప్పుడు నేను మీకు ఒక విశేషమైనటువంటి ఒక ప్రసాదం ఇస్తాను. అదేంటంటే రేపు మీరు జనం ఎక్కువ వచ్చినా మీరు ఆల్రెడీ ఇప్పుడు పొంది ఉంటారు కాబట్టి రేపు మీద పడకుండా ఉంటారు. అది పాయింట్ ఇక్కడ. అర్థమైందా? మీరు ఇప్పుడు తీసుకుంటే రేపు జనం వచ్చినా మీద పడకుండా ఉంటారు. ఇదేమిటిది? రేపు ఏకాదశి తీరా భగీరథ ఇంటికి ఒకటే ఇవ్వాలి, మనిషికి ఒకటి ఇవ్వద్దు ప్లీజ్. ఇంటికి ఒకటి, నాట్ మనిషికి ఒకటి. ఓకేనా? త్రివేణి, నువ్వు సేవ చేసినందుకు, అవన్నీ చక్కగా ఆ మెలికలు తీసినందుకు నీకే చేతి. ఓకే రే, ఏం పేరు? నీరజాక్ష. ఇది ఇంటికి ఒకటి ఇచ్చి మిగిలిన నాకు ఇచ్చే. ఓకే. తర్వాత త్రివేణి, ఈ శ్లోకం నువ్వు నేర్చుకుని వీళ్ళందరికీ నేర్పాలి with meaning. One month time. I felt you are a gentle women. ఒకటే ఉంది, అందుకని నీకు ఇచ్చా. అర్థమైందా? అందరూ ఒకసారి చెప్పండి, Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Govinda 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 Govinda.
Govinda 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 Govinda.
ఇప్పుడు ఇది మా తెలుగు వచ్చిరా? నీరజాక్ష, ఇది చదువు వచ్చిన వాళ్ళకి ఒకటి, అదే ఒక కొన్ని ఉన్నాయి.
మనసును జయించుట అది బంధువై హితము గూర్చును హితము గూర్చును లేకుండా అది శత్రువై హింసించు. హింసించును.
ఇవ్వు, ఇచ్చి మిగిలిన నాకు ఇవ్వండి, అందరూ పంచిపెట్టి. ఇదిగో ఇదేంటిది తెలీదుగా, పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్, మన గుళ్ళో షటగోపంలాగా. అర్థమైందా? అందరూ చెప్పండి, జై జగన్నాథ్
జై జగన్నాథ్,
జై. ఒరే ఇలా అనాలి, షటగోపం పెడితే ఇలా అంటాం కదా, ఇలా బొమ్మలా నిలబెడితే ఎలా నాన్న? జై జగన్నాథ్ జై జగన్నాథ్
జై జగన్నాథ్, జై జగన్నాథ్,
జై బలదేవ
జై బలదేవ,
జై సుభద్ర
జై సుభద్ర,
జగన్నాథ స్వామి నయన పదగామి
జగన్నాథ స్వామి, నయన పదగామి,
నయన పదగామి భవాతు మే.
నయన పదగామి, భవతు మే.
జై జగన్నాథ్
జై జగన్నాథ్,
జై జగన్నాథ్
జై జగన్నాథ్,
జై జగన్నాథ్ స్వామి
జై జగన్నాథ స్వామి, జై జగన్నాథ్,
జై జగన్నాథ్ జై బలదేవ
జై బలదేవ,
జై సుభద్ర
జై సుభద్ర,
జై బలదేవ
జై బలదేవ
జై సుభద్ర
జై సుభద్ర
జగన్నాథ స్వామి
జగన్నాథ స్వామి
నయన పదగామి
నయన పదగామి
నయన పదగామి భవాతు మే.
నయన పదగామి భవాతు మే.
మీ పేరు సాహిత్యం మీరు అందరికీ పంచాలి. నేను ఇంకొక ప్రసాదం ఉండాలి, దానికోసం వెతుకుతున్నాను, ఇక్కడ కనపడలేదు. అది కనపడితే బాగుండు. ఎక్కడుందో? ఆహా, రాతుందా మీకు?
నాకు ఒకటి ఇస్తుంది.
రాతుంది మీకు. ఇది బృందావనం. నన్ను ఆపు, వాసన చూసి బట్ట రాసుకోండి. మా సుభద్ర రాస్తుంది. ఇదిగో ప్రసాదం కదా అని ఇలా రాకండి. స్మెల్ చూడు, అందరికీ రాసి మళ్ళీ మా సీతమ్మకి ఇచ్చేయి. ఓకే, ఇప్పుడు అందరికీ అంద అన్నీ వచ్చినట్టే కదా. ఏమిటి రాలేదు? అసలు రాలేదు, బుర్ర ఇది రాలేదు. ఇది ముఖ్యం. రేపు ఏకాదశి.
ఎవరికో ఇచ్చి.
ఏకాదశి ఉపవాసం ఎలా చేయాలో ఇక్కడ ఉంది. రేపు ఈ ఇరవై ఆరు ఆ పేర్లు చదువుకోవాలి, ఉపవాసం చేయాలి. నాన్న త్రివేణి ఇంటికోటి చొప్పున జాగ్రత్తగా ఇచ్చి మిగిలిన నాకు ఇచ్చే. మళ్ళీ రేపు జనం వస్తే ఇవ్వాలి కదా. ఇంటికోటిచే మనిషి కోటి కాదు, ఇంటికోటి మిగిలిన నాకు ఇచ్చేయండి. అందరూ మంత్రం చెప్పండి. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
బోలో శ్రీకృష్ణ పరమాత్మ की, శ్రీ లడ్డు గోపాల్ భగవాన్ की, శ్రీ వ్యాస మహర్షి की, శ్రీ మలయాళ స్వామి వారికి, శ్రీ బృందావన విహారీలాల్ की, శ్రీమద్ భగవద్గీత की, శ్రీ కపిల మహర్షి की, కారిపేట భక్త బృందకి గోవిందా. స్వస్తున్నాను. అందరికి అన్ని వచ్చినాయి కదా. గోవిందా గోవిందా. పద.